ఈ రాష్ట్రంలో ముఖ్యంగా సివిల్ సప్లైస్ జరుగుతున్నటువంటి అవకతవకలు, కుంభకోణాల మీద నేను చేసేటువంటి ఆరోపణలు కానీ, నేను సంధించినటువంటి ప్రశ్నలు కానీ సమాధానం చెప్పలేక దాటేస్తూ చాటేస్తున్నటువంటి మంత్రి గారు ఎందుకు దాటేస్తా ఉన్నారు, ఎందుకు తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఎందుకు ముఖం చాటేస్తా ఉన్నారు, ఈ ప్రజానీకానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు కూడా నేను చాలా స్పష్టంగా నేను ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ రాస్తున్నాను. మరి ఈ రోజు నేను రాసేటువంటి బహిరంగ లేఖ దీంట్లో 18 ప్రశ్నలు. ఈ 18 ప్రశ్నలకు వారు సమాధానం చెప్పాల్సిందిగా నేను మీ ద్వారా వారిని అడుగుతా ఉన్నాను. ఇది చేసిన తర్వాత జలసౌధలో జరిగినటువంటి డీల్ ఏంటి? జలసౌధలో మంత్రి గారు, కమిషనర్ గారు సమక్షంలో రైస్ మిల్లర్లను, బిడ్డర్లను, కాంట్రాక్టర్లను పిలిపించి మీరు అక్కడ జలసౌధలో చేసినటువంటి చీకటి ఒప్పందం ఏమిటి దాంట్లో మెన్షన్ చేశారో అదే రోజు జీవో తీసుకుని అదే రోజు గైడ్లైన్స్ ప్రిపేర్ చేసినట్టుగా, అదే రోజు టెండర్ ప్రాసెస్ చేసినట్టుగా, అదే రోజు టెండర్ నోటీసెస్ ని ప్రిపేర్ చేసి టెండర్ ని కూడా ఫ్లోట్ చేసి ఒకే రోజు మీరు అంత హడావిడిగా చేయడం వెనుక ఉన్నటువంటి మతలబేంది? దాని తర్వాత మీరు కేంద్రానికి లెటర్ రాసి ఎఫ్సిఐని ఎక్స్టెన్షన్ టైం అడిగి జనవరి 15 తారీఖు 15th వరకు వారు ఎఫ్సిఐ సమయాన్ని కోరితే మే 15 వరకు ఎఫ్సిఐ సమయం ఇచ్చింది. మీరు 23వ తారీఖు రోజు లెటర్ రాస్తే ఫస్ట్ రోజు వాళ్ళు లెటర్ రాసి రిప్లై ఇచ్చి మీకు 15వ తారీఖు వరకు ఈ సిఎంఆర్ రైస్ ని మేము కొంటామని చెప్పేసి వారు సమయం ఇచ్చినటువంటి సమయం ప్రకారం వారికి ఆ లాటుని ఇవ్వకుండా మీరు టెండర్ ఎందుకు పెట్టిర్రు, టెండర్ ప్రకారం అవి ఎందుకు మీరు మరి బయట వారికి టెండర్ లో ఈ బియ్యాన్ని, ఈ వడ్లను అమ్మాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో దీనికి కారణం కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాము. అటువంటప్పుడు మరి లేఖెందుకు రాశారు? అది కేంద్రం మీద నెపం పెడదామని చెప్పి ప్రయత్నం చేశారు. కేంద్రం మీకు సమయం ఇచ్చేసరికి పాలుపోక పాత డేట్లోనే టెండర్ చేసినట్టుగా ఒక సృష్టించి మళ్ళీ మీరు ప్రైవేట్ వాళ్లకు ఆ వడ్లను ఇచ్చి వారికి టెండర్లో అంత అలొకేట్ చేశారు. 2007 రూపాయలకు ఏదైతే మీరు టెండర్లో వారు రేటు ఫైనల్ చేశారో 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద మీరు ఎవరికైతే బిడ్ ఇచ్చారో వాళ్లకు రైస్ మిల్లర్లకు మధ్యలో బలవంతంగా ఒక ఎంఓయు అగ్రిమెంట్ 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాపించిన మాట వాస్తవం కాదా? 2007 రూపాయలని 2223 రూపాయలకు రైస్ మిల్లరే వీళ్ళ దగ్గర కొంటున్నట్టుగా, బిడ్డల దగ్గర నుంచి రైస్ మిల్లర్ వాపస్ వాడి బియ్యం వాళ్ళే కొంటున్నట్లుగా 2223 రూపాయలు 4 ఇన్స్టాల్మెంట్గా కట్టే విధంగా మీరు వాళ్ళతో ఒక ఎంఓ రాయించుకున్న మాట వాస్తవం కాదా? దాంట్లో వాళ్ళిద్దరు సంతకాలు పెట్టించుకున్నటువంటి మాట వాస్తవం కాదా? మరి 2007 రూపాయలకి ఒకవేళ కాంట్రాక్టర్ కి మీరు బిడ్డింగ్ చేసినప్పుడు మళ్ళీ 2223 రూపాయలకి ఆ బిడ్డర్కి రైస్ మిల్లర్ కి మధ్యలో ఈ చీకటి ఒప్పందం మీరు చేయించిన 100 రూపాయల స్టాంప్ పేపర్ ఒప్పందం వెనక కారణం ఏంది? ఆ 216 రూపాయలు ఎక్సెస్ గా మీరు రాయించడం వలన 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి దాదాపు 800 కోట్లు అదనంగా వసూలు జరిగేటువంటి ఆ డబ్బు ఎవరి ఖాతాలోకి వెళ్తుందో చెప్పాల్సినటువంటి అవసరం మరి మంత్రి గారి మీద లేదా అని అడుగుతున్నా.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.